పొద్దుగాలనే పోచమ్మేంది తెగ సోచాయిస్తుంది.
సర్లే, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, టిఫిన్ చేదు గాని.
ఆగా.
ఏంది?
పొద్దుగాల పొద్దుగాల అడిగి పోయేస్తున్నావే?
జాగింగ్ డార్లింగ్, జాగింగ్. ఫిజిక్ కాపాడుకోవాలి కదా.
ఏం ఫిజిక్? మేమేం జాగింగ్లు గీగింగ్లు చేయలే, మా ఫిజిక్ జబర్దస్త్ గా లేదా?
గట్లనే బయట తిరగద్దు, పోరులెంబడి పడతారు.
పెట్టించుకున్న పళ్ళకే ఇంతంటే ఒరిజినల్ అయితే ఇంకేం చేస్తుందే ఏమో. అబ్బా,
ఈ ఆదివారం రావడం ఏంటో, అందరూ కలిసి టిఫిన్ తినడం ఏంటో, వారాల్లో చేసిన తప్పు ఒప్పుకోవడం ఏంటో, తాతయ్య రూల్స్ పెట్టి బుర్ర తింటున్నారా? Just break the rule. Yeah.
A Milky, అల్లరి చేయొద్దు.
అన్నయ్య.
Hi honey, fresh up అవ్వు. రారా కూర్చో. అది Morning daddy.
Good morning.
Good morning
Good morning daddy.
Good morning. ఏమీ తినకుండానే కడుపు నిండిపోతుంది మిమ్మల్ని ఇలా చూస్తుంటే.
అయ్యో, అనవసరంగా ఇన్ని టిఫిన్లు చేశానే.
ఇలా వారానికి ఒక్కరోజైనా మనమంతా కలిసి టిఫిన్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఆకలిస్తుంది తాతయ్య.
ముందు ఈ వారంలో నువ్వేమైనా తప్పు చేశావేమో చెప్పు, ఆ తర్వాతే టిఫిన్.
అది మొన్న మీరు చూసిన నా ప్రోగ్రెస్ రిపోర్ట్ లో మ్యాథ్స్ ఎయిటీ ఫైవ్ వచ్చాయి కదా.
ఆ Yeah, very good marks.
కానీ థర్టీ ఫైవ్ ని ఎయిటీ ఫైవ్ గా దిద్దాను.
అమ్మ దొంగ.
వరుణ్, నీ కూతురు థర్టీ ఫైవ్ కంటే ఎయిటీ ఫైవ్ ఎక్కువని తెలుసుకుంది. లెక్కలు రాకపోవడం ఏంటి? లిసన్, ట్యూషన్లో చేర్పించు, మార్కులు అవే వస్తాయి. అంతవరకు మిల్కీకి no chocolates, no ice creams, no cool drinks.
తాతయ్య సారీ.
మిల్కీ, తప్పు చేసిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
Very good, తప్పు చేయడం మానేశారన్నమాట.
సారీ డాడీ, మొన్న ఫ్రెండ్స్ తో పార్టీలో బియర్.
బీరా?
బీరా?
మీరా?
ఈయనకి నా మొగుని పోలికలు వచ్చినాయి.
డాడీ, మన మిల్కీకి స్కూల్లో గుడ్ మార్క్స్ వచ్చాయని మంచి కూతుర్ని కన్నావురా అని మీరు అన్న ఆనందంలో.
అయినా ఈ పాడు అలవాటు నీకెలా అబ్బిందిరా?
నిన్ను చూస్తుంటే నువ్వు కూడా ఏదో తప్పు చేసినట్టుందే.
అది ఆఫీసులో స్టేషనరీ కని డబ్బులు తీసుకుని కార్డ్స్ ఆడాను.
కార్డ్స్?
కార్డ్స్?
నీకు జోకర్ వస్తే నువ్వు షో తిప్పుతావు, అదే ఇంకొకటికి జోకర్ వస్తే నువ్వు జోకర్ అవుతావు. చూడండి, మీకు ఇక నుండి రెండు వారాల వరకు ఆఫీస్తో సంబంధం లేదు.
ముందు మీ కూతురు ఏం చేస్తుందో కనుక్కోండి.
నేను తప్పు చేయడమా? No, never. ఈ సూర్యనారాయణ పటేల్ కూతురు తప్పు చేసిందంటే ఈ భూమి మీద ఎవ్వరూ నమ్మరమ్మా.
అన్నా,
దీని సంగతి ఎవరికి తెలీదు. నో అంటే ఎస్, ఎస్ అంటే నో.
ఏంటి తాతగారు ప్రతి సండే ఇలా పంచాయతీ పెడతాడని అనిపించొచ్చు, ఇంకొందరికి రూల్స్ బ్రేక్ చేయాలని అనిపించొచ్చు. ఒక్కటి మాత్రం నిజం, తప్పొప్పుకుంటే వచ్చేది రిలాక్స్, తప్పించుకుంటే ఎదురయ్యేది రిస్క్. నా ఫ్యామిలీలో ఎవ్వరు అలాంటి రిస్కుల్లో పడకూడదని నా ఉద్దేశం. తప్పులనేవి అందరం చేస్తాం, కానీ తప్పుని తెలుసుకుని సరిదిద్దుకునేవాడే మనిషి.
మంచిగున్నదిరా, చాలా మంచిగున్నది. ఆఫీసులో కూర్చొని లెక్కలు రాసుకున్నట్టు బోధిన టేబుల్ మీద కూర్చొని మంచి చెడు గురించి మాట్లాడుతున్నావేంది? పిల్లలన్నాక తప్పు చెయ్యరా? గంతెందుకు, నీ బిడ్డ నీ ముంగట్టే కూర్చున్నది, పెళ్లిడికి వచ్చింది, పిల్లగాన్ని చూస్తలేవు, పెళ్లి చేస్తలేవు, మళ్ళా ఇది నీ తప్పు కాదా?
ఏమంటావమ్మా?
అది కాదు నాన్న.
అమ్మా బొమ్మ బొమ్మాలి అంటే ఇంత ఆదరాది. చూడు తమ్మి, దానికి నువ్వు పెనిమిటి తెస్తావా లేకపోతే నన్ను తెమ్మంటావా? నేను చచ్చేలోపు దాని పెళ్లి అయిపోవాలరా. గంతనే నువ్వు గంట లేట్ చేసినావనుకో నా తలకాయ ఇగో ఈ గోడ గుద్దుకొని నేను గీరి సస్తా.
అక్క.
It was fantastic, yeah, really.
Excuse me.
Yes.
I'm Kalabhairava alias Bhairava. Happy death day.
మీకేమైనా మెంటలా?
గత జన్మలో మనం చచ్చిపోయిన రోజు.
జన్మ అంటే ఏంటి?
సరిగ్గా నాలుగు వందల సంవత్సరాల క్రితం మనిద్దరం, I mean నువ్వు నేను ప్రేమించుకున్నాం. ఆ జన్మలో నువ్వు ఒక రాకుమారివి, నీ పేరు మిత్రవింద, నా పేరు కాలభైరవ.
నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేక నువ్వు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయావు. మీ నాన్న అది తెలుసుకుని నన్ను ఉరి తీశాడు. మంది జన్మ జన్మల బంధం.
నీకు బాగా పిచ్చి ముదిరింది.
అవును, ప్రేమ పిచ్చి. ప్రతి ప్రేమికురాలు ప్రేమికుడిని పిచ్చివాళ్లా చూస్తుంది. కానీ ప్రేమికుడు ప్రియురాల్ని దేవతలు ఆరాధిస్తాడు.
నేను ఇవాళ లవ్ చేసిన వాడిని రేపు మర్చిపోతాను, రేపు లవ్ చేసిన వాడిని ఎల్లుండి మర్చిపోతాను. కావాలంటే ఒక గంట లవ్ చేస్తాను, పదివేలు ఇస్తావా?
అమ్మో, ఇలా
టైం వేస్ట్.
ఇదేదో గజని కజిన్ సిస్టర్ లా ఉంది. ఇదేదో గజిబిజిగా ఉందే. ఇంకా నయం, అనవసరంగా బొకే బొక్క అయిపోయేది.
బ్యాంకాక్ లో సునామీ వస్తుంది. నీ చుట్టూ కాకులు కావు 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 అని తిరుగుతాయి. ఆకాశంలో కరెంట్ తీగలు కొట్టేసుకుంటాయి. నీకు ఖచ్చితంగా పెళ్ళైపోతుంది. పో.
ఏది ఏమైపోయింది నా రాణి? ఏమైపోయింది? నా రాణి నాకు తీసుకొచ్చి ఇయ్యండి.
రమేష్, ఎంతో కష్టపడి డిజైన్ చేసిన శారీ ఇలా చుట్టేశారేంటి?
Yes madam. Sorry madam.
Quality and creativity is our motto, అది మర్చిపోవద్దు. మనం వన్ లాక్ చార్జ్ చేస్తున్నప్పుడు క్లియర్ గా ప్రెజెంట్ చేయడం మన responsibility. Okay?
Okay madam.
Wow, fantastic design.
Thank you. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూస్తారా?
ఆ చూస్తాను.
రమేష్ చూపించు.
ఏ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేద్దాం?
అది.
Hi madam.
Hi, ఎంతవరకు వచ్చింది?
ఏ హనీ, ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసాం, నువ్వు ఒకసారి చూడు.
ఇదా? కొంచెం ఉన్న బుర్ర వాడండి. First of all customer comfort is very important. Fabric ఎంత సాఫ్ట్ గా ఉంటే they'll be happy wearing it. ఇప్పుడు ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, let's try something ethnic.